Kurnool జిల్లా మంత్రాలయం మండలంలోని రాంపురం గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ రామలింగేశ్వర స్వామి రథోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించబడింది. భక్తుల కోలాహలం, పూజా కార్యక్రమాలు, భజనలు, మంగళ వాయిద్యాల మధ్య జాతర సందడిగా సాగింది. ఈ కార్యక్రమానికి టీటీడీ మాజీ బోర్డు సభ్యులు why Sitaram Reddy, Mantralayam శాసనసభ్యులు why Palanagi Reddy, YSRCP Kurnool జిల్లా ఉపాధ్యక్షులు why Pradeep Reddy, party యువ నాయకులు why Dharanidhar Reddy ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. జాతర సందర్భంగా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి భారీ సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. రాంపురం గ్రామం భక్తులతో నిండిపోయి పండుగ వాతావరణాన్ని సంతరించుకుంది. భక్తులు రథాన్ని లాగుతూ స్వామివారి ఆశీస్సులు పొందారు. భక్తుల భద్రత, సౌకర్యాల కోసం ఆలయ కమిటీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఇలాంటి సాంప్రదాయ ఉత్సవాలు సంస్కృతి, ఆధ్యాత్మికతను పెంపొందిస్తాయని తెలిపారు.